ఏం చేస్తున్నావు బిట్టు?
చీ.
అయ్యో బియ్యం పోగొడుతున్నావు అన్నీ. ఆ వద్దు బియ్యం తినద్దు బిట్టు. చీ చీ చీ. రేపు అప్పలు చేద్దాం. మెరగలేరు మెరగలేరురా. మీ అమ్మకి దాచిపెట్టమని ఇస్తున్నావా?
కిస్ పెట్టు,
ఏ చీ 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 చీ.
కిస్ పెట్టు,
కిసాడు పెట్టి మీ మమ్మీకి. బిట్టు బియ్యం పోగొడుతున్నావు. అరే రే రే రే
కిస్ పెట్టు.
పోతున్నాయి పోతున్నాయి. వెళ్ళాయి, దెబ్బలు పడతాయి నీకు. పోతున్నాయి. అది ఇవ్వు బొబ్బు వాడుకోపో, నువ్వు పని చేయొద్దు కానీ పో. నేను అరే రే
పొయ్యిలో పడతాయి.
బబ్బ పడుతుందిరా నీకు అవి పోగొడితే ఇప్పుడు. ఇక నీ బెలూన్ తీసుకో. ఇక్కడ పోయి ఇక్కడ పోయి దెబ్బ పడుతుంది నీకు.
ఉషా
ఇక్కడ పోయి కింద పోస్తుంది అక్కడేస్తే.
అడవై అడవై అడవై.
అయ్యో అజ్జి అటు చల్లిండా. అక్కడ బీగుతారా నిన్ను బిట్టు? ఏరా పౌడర్ వేస్తారా నీకు బిట్టు? పౌడర్ వేస్తారా?
ఏయ్.
ఆ చెప్పు, ఆ చెప్పు. ఇక నీ వీడియో చూస్తారా? ఆ చెప్పు అందరికీ హ్యాపీ సంక్రాంతి అని చెప్పు బిట్టు. ఇటు బబ్బాడే బబ్బు బబ్బాడే. ఇక మరి తీసుకో బియ్యం తీసుకో, మరి ఇది తీసుకో. అబ్బో బియ్యం అయితేనే కావాలా, లేకపోతే ఏడుస్తావా?
నిద్ర వస్తున్నాను.
అగో కాయ తెస్తుండు, జాంకాయ తెస్తుండు. ఇగో బాబు జాంకాయ తెస్తుండు చూడు. చెప్పింది నువ్వేరా అసలే నువ్వు. బబ్బాడే బాబు పిలు పిలు
అబ్బబ్బు
పిలు బబ్బు అను
ఇంకా పెట్టు.
పిలు.
బియ్యం తింటున్నాడు.
ఇళ్ళబొద్దురా బియ్యం, రేపు అరిసెలకి బియ్యం దా.
ఇగో
ఇళ్ళబొద్దురా
పెట్టు పెట్టు.
ఇళ్ళ రారా.
వెనక మంటుంది పడతాడు.
కమాన్ బిట్టు కమాన్.
ముడ్డు ఎట్లా అంటది రారా.
అయ్యా తింటున్నావు, కప్పునొస్తుంది.
తినకు. ఊని
అరికే దెబ్బ పడే దెబ్బ పడే.
అని పెట్టుకుంటాడు నోట్లో.
వెళ్ళొద్దురా వెళ్ళొద్దురా. చిచి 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 చిచి.
ఇంకా పెట్టు,
ఆ షాక్ బిస్కెట్ ఆడు తిను.
ఇంకా
కార్పూస
అప్ప తెచ్చుకోపో.
బబ్బుకు పెట్టినా పాపలు?
ఇంకా పెట్టు.
బబ్బు తప్ప వేరే నోటికి నీకు రాదేమిగా. బబ్బు బబ్బు
పేరు రాదు.
బిట్టు అరిసెల కోసం చూద్దురా, మేము బియ్యం మెరుగులేరుతున్నాం. బిట్టు సూర్యాపేట వస్తావా బిట్టు? ఇటు చూర్రా.
Bit bye.
ఏంది బిట్టు నీ సన్నాయి కుప్పలు ఇట్లా బియ్యం చూడు, అట్లా సన్నాయి కుప్పలు పెట్టిన ఈడ కుప్ప ఆడ కుప్ప. ఏంది నీ సన్నాయి కుప్పలు ఏం చెప్పు? బియ్యానికి మళ్ళీ వచ్చినవా రౌడీ? ఇగో కిసి పెట్టు.
దొంగపా లోపల పోదాంపా.
బియ్యం అన్నీ ఆగం చేస్తున్నారా రౌడీ.
ఇష్యూ ఇద్దిను ఇద్దిను. ఏ
చిచ్చి చిచ్చి చిచ్చి. బబ్బేడి బబ్బేడి పిలు.
పా లోపల బా.
ఎంత బుద్ధిగా కూర్చున్నావుగా.
బబ్బు సూరపేట పోయిండు.
అవి నువ్వు పోసినాయి అక్కడ బియ్యం. ఎత్తు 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 బియ్యం ఎత్తు, ఎత్తాలి. ఎత్తు. Good boy. ఇలా భద్ర చాట్ల భద్ర తినొద్దురా, కడుపులో వస్తుంది.
ఇంకో ఇగో ఇది తీసుకో, ఇది తీసుకో.
కార్బసుట్టు తిన్నిగా వస్తా సూర్యాపేట వస్తా. బిట్టు బిట్టు ఏం చేస్తున్నా బబ్బు? అయ్యో బిట్టు తాతమ్మేది, బిట్టు తాతమ్మేదిరా. తాతమ్మ డాన్స్ అయ్యి, ఏయ్ డాన్స్ వేయాలి వేయాలి, ఏయ్ డాన్స్ అయ్యవ్వా వేయాలి. బిట్టు డాన్స్ అయ్యి. బొబ్బు తప్ప నీకేం రాదురే ఇక. బబ్బు సూర్యాపేట పోతుండు. పోరి ఒకటే చూడు. ఓయ్ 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 తీన్ మార్ స్టెప్పా, మహేష్ బాబు స్టెప్పా లేకపోతే? మళ్ళా మళ్ళా బిట్టు మళ్ళా డాన్స్ అయ్యి మళ్ళా. ఇప్పుడు వేసినావు అట్లే వేయాలి. దగ్గరకు వచ్చేద్దిరా దా. ఏ బ్యాగ్లా పూలున్నాయి చూడు రే. దా
డాన్స్
శ్రీలతక్క
ఇక మైక్ పెట్టుకొని మాట్లాడదురా, మైక్ తెచ్చిన.
డాన్స్ అయ్యి బిట్టు డాన్స్ అయ్యి
బ్యాగ్లో పూలు ఉన్నాయంట తీసుకో. బ్యాగ్లో పూలు ఉన్నాయంట.
ఇక్కడికి వచ్చేద్దిరా డ్యాన్స్.
డాన్స్ డాన్స్
ఇందా ఇక్కడికి వచ్చేద్దిరా
డాన్స్
ముసలి డ్యాన్స్. అబ్బో
dance dance
ఏం డ్యాన్స్ అది?
డాన్స్
కింద పడేవు సారు. ఇక్కడికి రా,
డాన్స్ డాన్స్ దా ఇడా
ఇక్కడికి రా. ఓయ్ ఓయ్ నీ డ్రెస్ బాగుందిగా బిట్టు, చిన్నప్పటి డ్రెస్ అది బిట్టు.
డాన్స్ డాన్స్ బిట్టు
ఏంది?
ఎత్తుకోవాలి ఇక,
బాగా నీ కాడికి వచ్చిందిగా.
అయిపోయింది ఇక.
డాన్స్ బిట్టు డాన్స్.
ఇంకదా బిట్టు. అది ఎయ్ అగో పువ్వు నీ కానబడ్డది.
డాన్స్ డాన్స్ బిట్టు.
అరే పూతో కొట్టకు, నువ్వు పెట్టే సన్నాయి కుప్పలు అయ్యి. ఇక్కడ పెట్టినావు ఆడ పెట్టినావు. ఏం చేస్తావు, తింటావా ఏంది? దా. ఏవో ఏవో కింద పడుతున్నావు. అయ్యో అగో తాత వచ్చిండు బిట్టు.
బిట్టిగా ఇంగో ఏ నే బియ్యం తింటుండు.
తిని తిని ఆగదు బియ్యం ఆగదు.
బియ్యం తింటుండు.
నడపలే పిల్ల తింటా తింటారు బాగానే చిన్నపాటు అని
ఇంగో
అయ్యి డాన్స్ అయ్యి.
చొక్కా కూడా జాకెట్ మంచి జాకెట్ వేసిందిరా మిమ్మ.
వారేగా జాకెట్ బిట్టది.
చీర
డ్రెస్ బాగుంది బిట్టినది. ఎడిపోతున్నావు? ఇందా ఇట్రా బాగా చెప్తురా. అబ్బో అబ్బో
కానీ
అది తలిగించుకున్నావు అయ్యా.
మీ దాని
బాబు నువ్వు కూడా అట్ట ఇద్దురా డాన్స్.
డబ్బు సూరపేట వద్దులు
దానికని పోతారా డాన్సులు
డాన్స్ డాన్స్.
గొంతులో పడుతుంది.
సూర్యాపేట వస్తాడు.
పడే
ఆయన డాన్స్ చేస్తాడు కానీ.
ఇదా చాలా కదా బాగా చెప్తురా.
అరవై అమ్మా బియ్యం అరవై నలభై
చెరగాలి ఒకసారి.
చెరుగు మరి చెరుగు
శ్రీలత ఇది చెరుగుదురా ఒకసారి బియ్యం మెరుగులేరిన కానీ ఈ దుమ్ము మళ్ళీ నాకు సర్ది అవుతుంది వీకినే.
నాకు
నువ్వు ఏడ జరుగుతావే?
బియ్యం చాట నాకు
ఈ చాట అటీ నానా బాబు అమ్మమ్మకి చాటి.
బిట్టి.
డాన్స్ చేస్తుండు, తీన్ మారేస్తుండు బిట్టు. అమ్మా నా చిన్నప్పుడు ఇటు దంచేది కాదే, రోట్లేసి పిండి దంచేది కాదు, అరిసెల పిండి రోట్లో దంచేది కాదు అప్పుడే చిన్నప్పుడు.
ఏ దంచి రోజు ఇప్పుడు
దంచి అప్పుడే జల్లెడ పట్టేది.
దంచి
ఇప్పుడేమో అన్నీ మిల్లులేగా. వడ్లు కూడా దంచేటట్టుంది అన్నానికి ఒకసారి.
ఒకసారి దంచింది.
బిట్టు నీకు కావాలా రేపు అరిసెలు?
కారపూస కూడా దంచేది.
కారపుసుక కారపుసుక దంచి పెడతారానే?
అప్పుడు దంచేది.
ఆహా, అవి అక్కడ ఉండేది కదా రోలు, అవి ఆ చెట్టు కాడ ఉండేది.
కట్టి ఇక శనగపిండి ఉంటుందిగా, శనగపిండి పిండి తెచ్చి కలిపేది అనమాట.
ఆహా,
ఇక ఏవో చాలు.
దెల్లభద్ర సీ దెల్లబోయమ్మ.
ఎన్ని ఇప్పుడు ఎన్ని ఇప్పుడు
ఏమంటుందా బిట్టు? మూడు కేజీలున్నర, ఇంకో కేజీన్నర పోతే ఐదు కేజీలు అవుతాయి.
నీ
కానీ అయ్యే టేస్ట్ ఉండేది అప్పుడు మరి మంచిగా.
అప్పుడు
ఇడిదే రోట్లో దంచిన టేస్ట్ ఉండేది అప్పుడు.
ఇవాళ మళ్ళా మళ్ళా
వావ్ వావ్
కింద ఏరి
బిట్టు వావ్
ఎవరితో
ఆ షాట్
వావ్
అవార్డు.
షాట్
ఇవి ఒకసారి మళ్ళీ జరిగిస్తుంది. Wow బిట్టు వావ్. తాత పోతురా పొలం కాడికి రోజు? దాదా చందమామ పిలుస్తున్నావా? ఏ చందమామ ఏది ఆడపడుతుందిరా నువ్వు చందమామ?
వావ్ బిట్టు వావ్ వావ్ అను.
బిట్టు
అగో అటే డాన్స్ అద్దరి
వావ్
డాన్స్.
పోయిన సంక్రాంతికి కడుపులుండా చిన్నపిల్లగాడా?
పోయినా ప్రాపర్గా
ఈ సంక్రాంతికి డాన్స్ చేస్తుండు బిట్టు.
వాయ్ వాయ్ కింద పడతావు.
ఈ సంక్రాంతికి డాన్స్ చేస్తున్నావు.
అగో డాన్స్ డాన్స్.
సంవత్సరం వెళ్ళలే,
సంవత్సరంన్నర.
ఇదే దాదా
సంవత్సరంన్నర మాట కడపలోనే ఉండు.
ఇదే
తీసుకో బాల్ నీయే. ఈ సంక్రాంతికి ఏమో డ్యాన్స్ చేస్తుంది. బియ్యం పట్టకు నువ్వు, బియ్యం పట్టకు నువ్వు, బియ్యం పట్టకు.
ఏయ్
పో బాల్ తెచ్చుకోపో, బాల్ తెచ్చుకోపో నువ్వు, బాల్ తెచ్చుకోపో, పో బాల్ తెచ్చుకోపో, బాల్ తెచ్చుకోపోరా, తెచ్చుకోపో.
బాబా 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 బా బిట్టు బా.
ఓయ్ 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 శ్రీవిద్య హైదరాబాద్ తీసుకుపో నీతో పాటు.
తేజక్క
మొత్తం హాస్టల్ అన్నీ తిరిగి వస్తారు, రూమ్లన్నీ. ఇక డైపర్ బాబు డైపర్ వేసుకో ఇక.
ప్రొటెక్షన్ వచ్చింది.
నువ్వు అల్ల ఇక పో, పలుకుతుంది పో బెలూను. డైపర్ వేయటం కూడా ఎట్లా వేసినా లేదు ఏరి.
పట్టు కాలు
డైపర్ వేసుకో,
డైపర్ ఎత్తు కావాలి.
ప్యాంట్ వద్దా?
అగా ఎలే ఎలే ఎలే
డైపర్ వేసుకోరా.
గ్యాప్
ఇంకో కాలు కనపడట్లేదట.
అయిపోయి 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 అయిపోయి
అయ్యో వాడిని ఏం చేస్తారా మీరు అనుకుంటుండ్రా?
ఇది ఒకటే ఉంది,
అయిపోయి
ఏ పాండ వేసుకో ఇక.
ఇది ఒకటి ఉంది ఇక.
అయిపోయి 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 అయిపోయి.
ఏదో ఒకటి వేసేయ్.
అమ్మో
బుగ్గా బేబీ వచ్చింది చూడు కింద. నువ్వు బేబీ అంటావుగా, పప్పి పప్పి వచ్చింది.
అగో doggy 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 puppy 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 puppy
baby మీ పప్పి. అగో
puppy వచ్చింది. పప్పి
ఇగో కింద ఉంది పప్పి. అగ్గో కింద కింద ఉంది పప్పి. అది వేసుకో, ప్యాంట్ వేసుకో, చూపిస్తారు.
అరే
పప్పి నాడు చూపెట్టండి ఫస్ట్.
అయిపోయి అయిపోయి అయిపోయి.
దగ్గర దింపు దింపురా.
ఇంక పప్పి చూద్దురా.
అగో అగో పప్పి పప్పి
అగ్గో పప్పి.
ఏ బిట్టు dance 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 dance.
boxing boy. దా దా
పప్పి కాట డ్యాన్స్ నేర్పు నాన్న.
టిల్లు లాగుంది.
అబ్బా ఇక వద్దులే కదా
అమ్మా పప్పి బాబు హాయ్ అన్ హాయ్
బిట్టు డ్యాన్స్ అయ్యా ఇప్పుడు.
హాయ్ బా
బాయ్ బాయ్.
పప్పి
పిప్పి ఉమ్మ పెట్టు ఉమ్మ పెట్టు.
అగది
హై యా కుక్క ఈ వదిలేశాను. యా యా
అగ్గో అలా
యా.
మీ ఫ్రెండా బిట్టు పప్పి? అగో పప్పి అట మీ ఫ్రెండా?
dance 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 dance.
డాన్స్ బిడ్డదా
తెచ్చుకోపో తెచ్చుకోపో.
ఇది అయిపోయిందా ఏడుపు? ఇక బిట్టు బాగా చెప్పు.
ఇది కూడా వేసుకోరా, అదిగా ఇది కూడా వేసుకో, ఇక
సలకోట వేసుకోడు.
వేసుకో, ఇది కూడా దా వేసుకుంది దా.
వద్దట వద్దట్లే
దా మర్రా
వద్దులే
మరి వద్దు.
వేస్తాడు,
వద్దులే
అబ్బో
ఆడుంటే వేస్తాడు వేస్తాడంట వేస్తాడంట్రా.
వద్దు దా.
ఇకదా బిట్టు బిట్టు బాగా చెప్తురా.
డాన్స్ చెప్పు, డాన్స్ డాన్స్ డాన్స్. అటు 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 తిరుగు, అటు డాన్స్ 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 డాన్స్.
బిట్టు బాగా చెప్తురా. డ్యాన్స్ తర్వాత కానీ బాగా చెప్తురా.
ఒక బాయ్ చెప్పు, బాయ్ బాయ్
బాయ్ ఇటు బాయ్
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ అను, బాయ్ అను, బాయ్
బాయ్ బాయ్ అను.
బాయ్ అను బిట్టు బాయ్ అను.
బాయ్ చెప్పురా, బాయ్ చెప్పురా, కొంచెం బాయ్ చెప్పురా.
బియ్యం బియ్యం
బియ్యం కొద్దు నాన్న, నువ్వు బాయ్ చెప్పు.
బాయ్ చెప్పురా.
బాయ్ కిసి పెట్టు, అందరు కిసి పెట్టు.
షార్ట్ తిరగలేసిర్రా,
ఆడ అయిపోయింది ఎట్లా అయింది ముందు.
షార్ట్ తిరగలేసిర్రా.
చెప్పవా శ్రీలత?
ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు.
అన్నిటికీ ఏడిపే. ఈ డ్రెస్ వేసుకోమన్నా ఏడిపే.
పిప్పి
ఇక అయిపోయింది అయిపోయిందిలే.
పాప పాప పాప. Dance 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 dance. Bye bye
పప్పి ఏది? పప్పి
bye bye.
మీ పప్పిని బిలు.
మీ అమ్మాయి వేసేది
ఇక నానమ్మ చూడు అంత బుద్ధిగా ఆడుతుందో.
కాసేపు దింపు
అయ్యో
దా.
ఏ వేసింది అమ్మేరా.
ఆడుంటే వేస్తాడు రా.
ఆడ కూర్చుంటే అట్నే వేస్తారు రా.
దింపుర్రా, అరే దింపుర్రా ఇక.
ఆడ కూర్చుంటే అట్నే వేస్తారు మరి బట్టలు.
లేపన అట్లా లేపురి.
అగ్గో బాధ బా బాధ బాధ చెప్పురా బాధ
ఓ నీ బాయ్ డ్యాన్స్ చేయవా బిట్టు?
ఆచిపోందా
ఆగా మొదలమ్మ, వదులు
వదిలే నీ
తాతకాడికి నీ కాడికే వస్తాడు,
వదులమ్ము.
అగ్గో బాధ చెప్పు బాధ చెప్పు.
అయ్యో
నీ కాడికే వస్తాడు. నువ్వు లే ఆడ. ఏయ్ ఇడికా
ఈసారి ఎత్తుక ఇక ఎత్తుక ఇక. అమ్మా ఎంత కష్టం వచ్చింది బిట్టు.
చెప్పు
దా ఆచిపోందా ఆచిపోందా. బాబు బాబు బాబు
తీసుకొని అటు తీసుకోరా.
బాబు బోందా.
ఆడనే ఉండు, అగో ఆడనే ఉండు, ఆడనే ఉండు. మరి బొబ్బురికి పోతే ఎట్లా అయ్యా? మరి ఎడిపోతుర్రు?
దా దా దా
Bye bye bye
bye అను బాయ్ అను
ఆకలి అవుతుందా అయ్యా?
బాయ్.
బాయ్.
ఆమె తింటావా? అమ్మా అమ్మో.
మా
బజ్జ బజ్జ
ఏం బజ్జా బజ్జా. అబ్బో గుర్రం ఎక్కినవా? అమ్మో గుర్రం ఎక్కినవా బిట్టు? గుర్రం ఎక్కినవా?
ఉమ్మ పెట్టు బాబుకి, బాబుకి ఉమ్మ పెట్టు.
తాత ఫోన్ చేసిన బిట్టు రేపు రమ్మని.
నాయన ముక్కు కారుతుంది సీలత.
అమ్మమ్మకు ఫోన్ చేసినవా?
ఏడితే ముక్కు గారు.
గుర్రం ఎక్కింది ఇక. నిద్ర వస్తుందిరా ఇక. ఇక బాయ్. అందరు ఈ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. చెప్పు బిట్టు. బాయ్. వచ్చే సంవత్సరం చెబుతావా? అట్ట చూస్తావేందిరా? అట్ట చూస్తావేంది?
ముక్కు కారుతుంది సీజ శీలత.
అమ్మో నిద్ర వస్తుంది ఇక. Okay bye bye.
ఆయన ఎత్తుకొని నీకు ఆటలు అవసరం బాబు.
బిట్టు కిస్ పెట్టు, ఇట్లా కిస్ పెట్టు.
బా రే
చీ నీ నీ
అబ్బా దోమలు కరుస్తున్నాయి అటు మళ్ళీ. అబ్బా
ముక్కు తుడుచుకోబెట్టు.
ఉమ్మ పెట్టు ఉమ్మ ఉమ్మ పెట్టు.
బుయ్య అంట.
ఇక దింపిగా. బామ్ బామ్ బామ్.
ఎర్ర ఎర్ర ముక్కు
ఇవాళ మమ్మీ కాడికి వేయండి ఇక.
నాకు
బాగుంది బాగుంది. మళ్ళా మళ్ళా నవ్వు బిట్టు, నవ్వు.
నవ్వు నవ్వు ఫోటో తీసి నవ్వు.
ఇయ్యను ఇయ్యను ఫోటో తీస్తున్నా ఇయ్యను.
ఇయ్యను
ఏం చేస్తున్నావు మళ్ళీ? బియ్యం కాడికి వచ్చినావు.
ఇదే బాబు ఇయ్యను.
ఆహా, ఈ ఈ ఈ.
ఫోటో తీస్తున్నా అయ్యాను.
ఇంకా క్యాచ్ పెట్టు బాగా.
నిద్ర రావట్లే నీకు?
నిద్ర రాదు.
మళ్ళీ బియ్యం.
ఇలా తెచ్చి అల్లేస్తుండు.
బియ్యం వద్దన్న.
బాబు.
ఇదా.
ఏయ్.
మళ్ళీ వచ్చినవా?